అసలు మూడు రోజుల్లో ఒక రెండు సంవత్సరాల్లో కాని కాంట్రాక్ట్లు దాన్ని ప్రతిసారి రద్దు చేసుకుంటూ వచ్చిర్రు దాంట్లో అమెండ్మెంట్స్ తీసుకొని వచ్చిర్రు కానీ కేవలం మూడు రోజుల్లో దేశం మొత్తం డెలిగేషన్లను పంపించి మార్చ్ ఒకటి రెండు మూడున మీరు కోట్ల రూపాయల కాంట్రాక్ట్ను ఒక కంపెనీకి ఇచ్చేసిరు వితౌట్ టెండర్ మరి ఈ మూడు రోజుల్లో అధికారులు ఆర్టీసీ తెలంగాణ ప్రభుత్వం అధికారులు ఏ రాష్ట్రాలకు వెళ్ళినరు ఏ రాష్ట్ర ప్రభుత్వాల అధికారులను కలిసిండ్రు ఏం రిపోర్ట్లు ఇచ్చిండ్రు అని దాని డీటెయిల్స్ అడుగుతూ ఆర్టీఐ పెడితే దాని మీద సమాధానం వచ్చింది ఇది ఎన్వలప్తో సహా చూపెడుతున్నా ఎందుకంటే మళ్ళా రేవంత్ రెడ్డి గారు ఇదేదో మేము క్రియేట్ చేసినామని చెప్తారు తప్పించుకోవడానికి స్టాంప్ కూడా ఉన్నది నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిది ఆర్టీసీ వాళ్ళ రిప్లై మేమిచ్చిన దాని విషయం మీద మేము వచ్చి మాకు ఆ డాక్యుమెంట్స్ చూపెట్టండి బీఆర్ఎస్ బృందం వస్తుంది అని అంటే ఆఫీస్ ఆఫ్ ద వైస్ చైర్మన్ అండ్ ఎండి ఆర్టీసీ వీసీ అండ్ ఎండీ నుంచి వచ్చిన రిప్లై ద రిక్వెస్టెడ్ ఇన్ఫర్మేషన్ డస్ నాట్ ఫాల్ ఇన్ మై జూరిస్ డిక్షన్ బస్ భవన్ ఇక్కడ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ స్టాంప్ కూడా ఉన్నది సంతకం కూడా ఉన్నది ఇలాంటికి పది రోజులు మేము సమాచారం అడిగి దీని మీద ఇది మా జూరిస్ దిక్షన్లో రాదు అని చెప్తారు లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఇచ్చింది ఎవరు ఆ కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు ఇగోండి ఆఫీస్ ఆఫ్ ఎండి మీడియాకు ఇంత పెద్ద నాలుగు పేజీల వివరణ ఇచ్చింది ఎవరు ఆఫీస్ ఆఫ్ ఎండి ఇందులో చివరి పేజీలో ఈ ఒప్పందానికి రాష్ట్ర ప్రభుత్వానికి రవాణా మంత్రిత్వ శాఖకు ఎలాంటి సంబంధం లేదు అని రాసింది ఎవరు వీళ్ళదే మళ్ళా ఇదే ఆఫీస్ ఆఫ్ ఎండి ఇటు పున్నం ప్రభాకర్ గారి శాఖకు సంబంధం లేదంట రవాణా శాఖకు సంబంధం లేదంట రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదంట ఇటు ఆర్టీసీకి కూడా సంబంధం లేదంట మరి ఎవరికి సంబంధం ఉన్నది నకిలీ మద్యం తీసుకొని వస్తారు జూపల్లి కృష్ణారావు గారికి సంబంధం లేదంటారు పదిన్నర తర్వాత మీరే మీడియా వాళ్ళు వేసిరు కదా పదిన్నర తర్వాత తిరుగుతే ఫ్రెండ్లీ పోలీస్ ఉండదు లాఠీ చార్జ్ పోలీస్ ఉంటుందని వీడియోలు వచ్చినాయి పోలీస్ ప్యాట్రల్ తిరుగుతుంటే అది మళ్ళా కాదు యూటర్న్ లేదు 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 అది నిజం కాదు అని అంటారు మరి ఇదేంటిది కోట్ల కాంట్రాక్ట్ అండి ఇది దీని పేరు మీద మీరే లెటర్లో ఏమని అన్నారు ఉచిత టికెట్లు మహాలక్ష్మి స్కీమ్ దాన్ని అడ్డం పెట్టుకొని స్కామ్ చేస్తున్నారా ఫ్రాడ్ చేస్తున్నారా కనీసం సమాధానం కూడా చెప్పలేరా ఎవరి టూరిస్ట్ లో ఉన్నది ఇది కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు సంతకాలు పెట్టినప్పుడు ఇవాళ వరకు నేటి వరకు కూడా మీరు గమనించండి నకిలీ మద్యం విషయం ఇది ఎందుకంటే చూస్తున్నాం మనం తమిళనాడులో రోజు రోజుకి ఇవాళటి వరకు కూడా మృత్యుల సంఖ్య పెరుగుతున్నది